కొంతమంది బీజేపీ నాయకులు నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉన్నారు. అత్యుత్సాహమా, అహంకారమా, టెంపరితనమా, అది వారికే తెలియాలి. అధిష్టానం కూడా ఇటువంటి వారిని చూసి చూడకుండా వదిలేస్తే గనక పార్టీకే పెద్ద రంధ్రం పడే అవకాశం ఉంది. కనుక ఇటువంటి వారిని వేటు వేసో లేకపోతే శాశ్వతంగా పార్టీ నుంచి తీసివేసో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పట్లో బ్రిజ్ భూషణ్ సింగ్ వ్యవహారం కానీ, ఆ తర్వాత మరికొంతమంది వివాదాస్పద బీజేపీ నేతలు కానీ, ఇప్పుడు మధ్యప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి విజయ్ షా ఈయన ఏం మాట్లాడాడండి? మన కర్నల్ సోఫియా ఖురేషి గారిని ఉగ్రవాదుల సోదరిగా అభివర్ణించాడు. చాలా అతిగా మాట్లాడాడు. పైగా తన మాటల్ని తాను సమర్థించుకునే విధంగా ప్రవర్తించాడు. ఆ తర్వాత కొంచెం నిరసనల స్వరం ఎక్కువయ్యేసరికి యాక్టింగ్ చేస్తూ మొసలి కన్నీరు కారుస్తూ సారీ చెప్పడానికి ముందుకు వచ్చాడు. ఇమీడియట్గా తన తప్పును తెలుసుకుని సరిదిద్దుకుని ఉంటే ఇంత జరిగి ఉండేది కాదు. కానీ అహంకారం అన్నమాట. ఈ పదవుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంతే. వాడు ఏ పార్టీ వాడైనా సరే మొట్టమొదట వాడికి ఉండేది అహంకారం. ఎన్నాళ్ళు ఉంటుంది పదవి? ఎందుకు ఈ కన్ను మిన్ను ఆనకుండా మాట్లాడడం? ఇది దేశభక్త? అడ్డు అదుపు లేకుండా ప్రవర్తించటం, ఇష్టారాజ్యంగా ఊరేగటం, అది కూడా దేశభక్తికి కొలమానం అయిపోతుందా? విచక్షణ లేనటువంటి ఏ విధానము కూడా దేశానుకూలం కాదు. అయితే ఇతని వ్యవహారం ప్రస్తుతానికి సుప్రీంకోర్టు వరకు చేరిన సంగతి మనకు తెలిసిందే. సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది ఈ మంత్రి పైన. ఆయన క్షమాపణలు చెప్పినా అతన్ని అంగీకరించలేము అని చెప్పేసింది అత్యున్నత న్యాయస్థానం. ఒక సిట్ విచారణ జరపాలి అని చెప్పేసి ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ జరపాలని చెప్పేసి ఆదేశించింది. అలాగే ప్రస్తుతానికి అతన్ని అరెస్టు చేయాలి అనేది ఏదైతే ఉందో దాన్ని మాత్రం స్టే విధించింది. ఈ విచారణకు సహకరించాలని విజయ్ షాని ఆదేశించింది. క్షమాపణలు ఎక్కడ చెప్పారు, ఎలా చెప్పారు? సారీ చెబుతున్నప్పుడు అందులో కొంత అర్థం ఉండాలి. కొన్నిసార్లు న్యాయ విచారణను తప్పించుకునేందుకు కొందరు మర్యాదపూర్వకంగా మాట్లాడినట్లు కనిపిస్తారు, నటిస్తారు. మరికొన్నిసార్లు మొసలి కన్నీరు కారుస్తారు. ఇందులో మీ క్షమాపణ ఎలాంటిది? ఏదో న్యాయస్థానం అడిగింది కాబట్టి చెబుతున్నా అన్నట్లుగా ఉంది మీ వ్యవహారం. మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పడానికి మీకున్న అభ్యంతరాలేమిటి? ఇక్కడ విజయ్ షా అనుకోవచ్చు అనమాట, నేనేమీ తప్పు చేయలేదు కదా, లేకపోతే నేను ఫ్లోలో మాట్లాడుంటాను కదా అని. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక యాక్సిడెంట్ లాంటిది అనుకోండి. మన వల్ల ఒకడు ప్రాణం కోల్పోయినా లేదా ఇబ్బంది పడినా దానికి మనమే కారణమని తెలిసినప్పుడు దానికి బాధ్యులుగా ఉండాల్సిన అవసరం ఉంది. నేనేం మాట్లాడాను తప్పు అన్నట్లుగా ఉంటే దాన్నే చెప్పాను కదా అహంకారం అంటారు. ఇంకా ఏముందంటే సుప్రీంకోర్టు, మీరు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ప్రతి పదాన్ని కూడా ఫిల్టర్డ్గా ఆచితూచి మాట్లాడాలి, రెచ్చగొట్టే విధంగా కాదు. మేము మీ వీడియో చూసాం, చాలా అభ్యంతరకరంగా మాట్లాడారు. మీ వ్యాఖ్యల వల్ల యావత్ దేశం సిగ్గుపడుతోందని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మంత్రి వ్యాఖ్యలపై విచారణ కోసం చెప్పాను కదా, మంగళవారం ఉదయం 10 గంటల లోపు సిట్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి మధ్యప్రదేశ్ డీజీపీని ఆదేశాలు జారీ చేసింది. తర్వాత రాష్ట్రానికి చెందినటువంటి ముగ్గురు ఐపీఎస్లు అందులో ఉండాలి, వారిలో ఒకరు ఎస్పీ ర్యాంకు కలిగినటువంటి మహిళా అధికారిని కూడా ఉండాలని సూచించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అరెస్ట్ నుంచి మినహాయించింది. ఏదేమైనా తప్పు చేసిన వెంటనే కనుక సరిదిద్దుకుని ఉంటే ఇంత దాకా వెళ్ళుండేది కాదు అనేది చాలామంది మాట.